ఈరోజు మనం పాతకొట్టం గ్రామం పసగడుగుల వెంకటరమణ గారి పొలంలో సరుగుడు వేస్తున్నారు కదా.
అవును సార్.
సరుగుడు వేసినప్పుడు మీకు మీకు ఏమనిపించింది? ఎన్ని సంవత్సరాలు సరుగుడు వస్తుంది, ఆదాయం వస్తుంది, ఎన్ని టన్నులు వస్తుంది ఎకరానికి?
అంటే నాకు తెలిసి ఖచ్చితంగా మూడు సంవత్సరాలు కటింగ్ అయిపోద్ది సార్ మాకు. అంటే కొద్దిగా వాటర్ సోర్సెస్ అవి ఉన్నాయి కాబట్టి ఆ, మూడు సంవత్సరాలకి కటింగ్ అయిపోద్ది.
అవును అవును సార్.
కానీ కనీసం తక్కువ లెక్కేసుకున్న ముప్పై టన్నులు వస్తుందని చెప్పేసి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
ఓ ముప్పై టన్నులు
ఎకరంలో సార్?
ఎకరంలో ముప్పై టన్నులు.
అంటే ఎంత ఆదాయం వస్తుందండి? ముప్పై టన్ను ఎంత ఉంది రేట్ ప్రస్తుతానికి?
ముప్పై ట ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్ పది పదకొండు వేల వరకు ఉంది సార్.
అచ్చా అచ్చా, బాగుందండి.
ఆ పది పదకొండు అంటే మనకు తెలిసి అన్నీ యావరేజ్ మీద లెక్కేసుకున్న మూడు లక్షల రూపాయల వరకు మూడు సంవత్సరాలు రావడానికి ఛాన్సెస్ ఉంది.
అంటే అన్ని ఖర్చులు పోయి ఎంత మిగులుతుంది అంటారు మీరు? రైతుకి మీరు ఏ సందేశిస్తారు?
ఓ ఓ ల- ఓ- అంటే ఒక లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఖచ్చితంగా ఖర్చులు అవుతాయండి. అన్ని రకాలైనటువంటి ఖర్చులు అంటే నాటిన దగ్గర నుంచి, బోదులేసిన దగ్గర నుంచి, దాని సస్యరక్షణ సంబంధించి ఇవన్నీ పోగా ఏవైనా ఒకటి యాభై వరకు నికరాదాయం రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయండి.
సంవత్సరానికి యాభై వేలు
సంవత్స- సంవత్సరానికి ఒక యాభై వేలు నికరాదాయం రావడానికి ఉంది.
బాగుంది సార్, బాగుందండి.
ఉమ్.
అయితే మీరు మీ మీ సందేశం రైతులకు ఏమైనా సందేశిస్తారు? అంటే మీరు దీర్ఘకాలికమైన పంటలు, స్వల్పకాలికమైన పంటలు అలా వేసుకుంటే ఇప్పుడు వరి కంటే ఇప్పుడు పామాయిల్ వేసానని చెప్తున్నారు.
అవునండి.
పామాయిల్ మీరు ఎన్ని ఎకరాలు వేసారు సార్? పామాయిల్ నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలన్నర వేసాను సార్ పామాయిల్.
ఎన్ని మొక్కలు పడ్డాయి సార్ దాంట్లో మీకు ఎకరానికి?
ఆ. ఎకరానికి వచ్చేసరికి యాభై ఏడు ప్లాంటేషన్ అన్నారు, కానీ మన కార్నర్స్ అన్ని కలుపుకుంటే ఒక అరవై వరకు పడినాయండి.
పడినాయి సార్. అంటే మీకు పామాయిల్ మనకి ఐదు సంవత్సరాలు ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా సార్? ఐదు సంవత్సరాలు అవుతుందండి.
ఫోర్ ఇయర్స్కి జనరేట్ అవుద్ది అన్నారండి, త్రీ ఇయర్స్కి అవుద్ది అన్నారు. కానీ after three years after four years నుంచి ఎంతో కొంత ఇన్కమ్ రావడానికి ఛాన్సెస్ ఉందండి.
అది ఇంచుమించులో పామాయిల్ నెల నెల ఇన్కమ్ ఇస్తుంది సార్ మనకి.
ఆ ట్వంటీ డేస్కి కటింగ్ అవుద్ది అన్నారండి. అంటే మనం ఇంకా కోత కోయలేదు కాబట్టి మనకు దాని వి- విధానం తెలియదు. యాక్చువల్గా చేసేవాళ్ళు మాత్రం ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్కి ఏమైనా సరే కటింగ్ అయిపోద్ది, మనకి అమౌంట్ కూడా పడిపోద్ది అని అంటున్నారండి.
కటింగ్
అంటే నెల నెల ఫిక్స్డ్గా ఇన్కమ్ వస్తుంది.
ఇన్కమ్ వస్తుందండి.
ఒక ఎంప్లాయీకి ఏ విధంగా వస్తుందో ఆ నెల నెల మనకి పామాయిల్ నుంచి ఫిక్స్డ్ ఇన్కమ్ తీసుకోవచ్చు
వస్తుంది.
ఆ, బ- రావచ్చండి ఖచ్చితంగా, ఛాన్సెస్ ఉన్నాయి.
మనం. అలాగే ఇది మరి సరుగుడు వేశారు కదా, సరుగుడు మూడు సంవత్సరాలు ఇన్కమ్ వస్తుంది.
అవునండి. అవునండి.
ఇది నెల నెల ఇన్కమ్ వస్తుంది.
అవునండి.
సరుగుడు ఏమో మూడు సంవత్సరాల తర్వాత ఇన్కమ్ వస్తుంది.
ఆ, మూడు సంవత్సరాలు వస్తుంది. అవునండి. ఉమ్.
అలాగే మీరు at the same time sir మీరు మీరు ఇవేంట బొప్పాయి వేశారు కదా, బొప్పాయి వేసినప్పుడు మీకు ఏమనిపించింది సార్?
అవునండి.
బొప్పాయి వేయాలని ఎందుకు అనిపించింది మీకు?
అంటే ఇప్పుడు కొంత మ్, పామాయిల్కి కొంత సరుగుడికి వెళ్ళిపోవడం వల్ల నిత్యం మాకు ఆ, మనుగడ సాగించడానికి ఎంతో కొంత అమౌంట్ కావాలి కదా సార్.
అవునవునండి,
ఆ, అది ఏ విధంగా అని ఆలోచించి సరే ప్రజెంట్ బొప్పాయికి ఉన్నటువంటి క్రేజు, తర్వాత బ- ఆ, జనాలు తినే విధానం, అదే వాడే విధానం, ఇదంతా చూసుకుంటే ఏమైనా ఎక్కువగా ఆ, వాడుకలో ఉంది కాబట్టి వేసుకుంటే దానివల్ల ఇన్కమ్ వస్తుందని చెప్పేసి అంటే జస్ట్ సమాచారం గ్యాదరింగ్ చేయడం జరిగింది సార్. లాస్ట్ ఇయర్ వేసాను ఒక యాభై సెంట్లు. ఆ యాభై సెంట్లు కూడా మనం మార్కెట్ చేసుకోగలిగాం, అమ్మగలిగాం. తర్వాత ఏంటంటే మనకి రెడ్ సాయిల్ అయిన వల్ల మంచి ఫ్రూటింగ్ కూడా మంచిగా రావడం జరిగింది. సరైనటువంటి టేస్ట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి.
బాగుందండి.
దానివల్ల నాకు ఫిక్స్డ్గా డైలీ ఇన్కమ్ ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు రావడానికి ఛాన్సెస్ అయితే ఉండొచ్చు సార్. అంటే మ్, పంట ఈల్డింగ్ వచ్చేదాన్ని పుచ్చుకొని.
ఈల్డింగ్ వచ్చారు.
ఆ,
ఇప్పుడు రైతు ఏంటంటే ఒకవైపు పాడి పరిశ్రమ, ఒకవైపు ఏమో ఈ పళ్ళు, అంటే పళ్ళు ద్వారా వచ్చే ఆదాయము, ఇలాగా మనం దాని సరుగుడు ధర వచ్చే ఆదాయము, ఇలాగా పామాయిల్ ధర వచ్చే ఆదాయము, ఇలా బహుళ ప్రయోజనాలు కలిగిన విప- విభిన్న పంటలు వేసుకుంటే రైతు ఎప్పుడు సుఖశాంతులతో వదులుతాడు.
అవును సార్. అవును సార్. ఉమ్, అవును సార్. అవును సార్.
ఒక కేవలం వరి నమ్ముకుంటే మాత్రం రైతుకి ఇబ్బంది అవుతుందని మీరు చెప్తున్నారు, మీ మాటల్లో చెప్తున్నారు, అంతేగా.
అవును సార్. అది.